ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆవాలు, జీరా, మెంతులు అవి మంచిగా డాన్స్ చేయాలి. నువ్వులు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. దీన్ని పూర్తిగా చల్లారనిచ్చుకుందాము. పచ్చిమిర్చి నువ్వుల మిశ్రమం మిక్సీ జార్లో వేసేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, నానబెట్టుకున్న చింతపండు, వీటిని ఫైన్గా మిక్సీ పట్టించుకుందాము. నెక్స్ట్ కట్ చేసేసుకున్న దోసకాయ ముక్కలు జస్ట్ రఫ్గా మిక్సీ తిప్పండి. ఇది రెడీ అయింది ఫ్రెండ్స్. దీన్ని ఒక గిన్నెలో తీసుకుందాము. కొన్ని ముక్కలు నేను బౌల్లో కూడా తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పోపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ఆయిల్లో ఆవాలు, జీరా అవి మంచిగా డాన్స్ చేయాలి. వెల్లుల్లిపాయలు దంచుకున్నవి, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుందాం పోపు.